కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంలో వెనుకబడిన నిరుద్యోగ యువత కోసం ఉచిత నైపుణ్య శిక్షణను గుంటూరులో ప్రారంభించారు. దీనికి సంబంధించిన కరపత్రాలను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, మాజీ ఎమ్మెల్సీలు అశోక్ బాబు, రామకృష్ణులు ఆవిష్కరించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వంపైనే దృష్టి పెడుతున్నటువంటి యువతకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సరైన అవగాహన కలిగించడంతో పాటుగా పరీక్షలకు అవసరమైన శిక్షణ అందిస్తామని వారు తెలిపారు.
Free skill development training for central government and public sector job creation కోసం ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి పెద్దలు ఎన్ఆర్ఐటి చైర్మన్ అయినటువంటి రవిబాబు గారు దాదాపు ప్రతి సంవత్సరం కూడా రెండున్నర లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. వాటిలో మన రేషియో గతంలో కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు విడిపోయిన స్టేట్లో కానీ మన రేషియో చాలా తక్కువగా ఆ జాబ్స్ని మనం అడాప్ట్ చేసుకోలేకపోతున్నాం. యూపీపీఎస్సికి, ఏపీపీఎస్సికి లేకపోతే డిఎస్సికి మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషను వీటి మీద మనకి లేకపోవటం, దీని మీద కూడా స్పెసిఫిక్గా కోచింగ్ ఇచ్చే ట్రైనింగ్ చేసే సెంటర్స్ లేకపోవటం, ఎక్కడ కొన్ని హైదరాబాద్లోనూ మరి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేటప్పటికే బ్యాంక్స్కి వచ్చేటప్పటికే కర్నూలు అట్లా ఆ ప్రాంతంలో తప్పితే ఆల్ ఓవర్గా టెన్త్, ఇంటర్మీడియట్ ఈ ఎస్ఎస్సి దీంట్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఒక సుగుణం ఉంది. ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో చూసుకుంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండి ఇంటర్మీడియట్కి ఏదైతే జాబ్స్ పడ్డాయో ఆ ప్యాటర్న్లో కింద నుంచి పైకి వెళ్ళొచ్చు, పైనుంచి కిందకి రావచ్చు, ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎవరైతే ట్రైన్ అయి ఉన్నారో వాళ్ళకి ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్, ఇంకో జాబ్ కాకపోతే ఇంకో జాబ్, ఆ ప్యాటర్న్లో జాబ్ ఏదో ఒకటి క్యాచ్ చేయడానికి అవకాశం ఉంది. వీళ్ళన్నిటి మీద అధ్యయనం చేసిన తర్వాత ఇది మనం ఎందుకు మనం ఈ కాన్సెప్ట్ని మనం అడాప్ట్ చేసుకొని దీన్ని ప్రజల్లోకి ఎందుకు తీసుకెళ్ళకూడదు అని చెప్పి ఒక ఆలోచనతో ఈ యొక్క సెంటర్ని ఇక్కడ ఉచితంగా ప్రారంభించాలని చెప్పి అనుకోవటం. ఆ నేపథ్యంలో మిగతా అంశాలన్నిటికీ గ్రూప్ వన్, గ్రూప్ టూ ఎట్లా ఉంటాయి, ఏ రకంగా టెన్త్, ఇంటర్మీడియట్ ఏ రకమైనటువంటి రామకృష్ణ గారు అదేవిధంగా అశోక్ బాబు గారు చెప్తే బాగుంటుందని చెప్పి అనుకుంటూ ఇప్పుడు ఈ పాంప్లెట్ ప్రస్తుతం పెద్దలు ఆనంద్ బాబు గారు రిలీజ్ చేయవలసిందిగా ఈ సందర్భం కోరుకుంటూ.